సినిమా రిలీజ్ అవడానికి ఇరవై నాలుగు రోజుల ముందు ఫ్యాన్స్కి నెగిటివ్ ట్రెండ్ చెయ్యాలి అనే ఆలోచన తెప్పించిన యుఎస్ డిస్ట్రిబ్యూటర్కి అలాగే గేమ్ చేంజర్ సినిమా ప్రొడ్యూసర్కి అయితే ముందుగా కృతజ్ఞతలు. అంటే గేమ్ చేంజర్ సినిమాపై పనిగట్టుకుని కుట్ర జరుగుతుందా అనే ఆలోచన అయితే అందరికీ వస్తుంది ఈ ట్రెండ్ చూస్తుంటే. అసలు మ్యాటర్ ఏంటయ్యా అంటే యుఎస్లో ముందుగా ఆడియన్స్ ప్రిఫరెన్స్ చేసే షోలు ఏంటయ్యా అంటే ఎక్స్డి షోస్ అనమాట. ఎక్స్డి అంటే పిక్చర్ క్వాలిటీ కానీ ఆడియో క్వాలిటీ కానీ, అంటే అది అందరూ ప్రిఫర్ చేసే థియేటర్స్, అందరూ ప్రిఫర్ చేసే షోలు అవి. అయితే ఇప్పటికీ గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యి నాలుగు రోజులు అయితే అయింది. వీళ్ళు ఇప్పటి వరకు ఓపెన్ చేసిన ఎక్స్డి షోస్ ఎన్నయ్యా అంటే కేవలం ఏడు షోలు అయితే వీళ్ళైతే గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఓపెన్ చేశారు. మిగతా ఓపెన్ చేసిన మొత్తం ప్రైమ్ షోలు కావు, ప్రైమ్ టైమింగ్స్ కావు, అందరూ వెళ్ళే షోలు కూడా కావు అవి. చాలా చోట్ల అమెరికాలో తెలుగు వాళ్ళు ప్రిఫర్ చేసే థియేటర్స్ ఏంటయ్యా అంటే సినిమార్క్ చైన్ అనమాట. చాలా చోట్ల ఈ చైన్ అయితే గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఇంకా ఓపెనే చేయలేదు. కానీ పేరుకు మాత్రం యుఎస్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయినాయి, బుక్ చేసుకోండి అని అయితే అంటున్నారు. వాళ్ళు ఎక్కడ చూడాలనుకుంటున్నారో ఆ షోలు ఓపెన్ చేస్తే బుక్ చేసుకుంటారు, కానీ మీరు ఎక్కడ ఓపెన్ చేస్తే వాళ్ళు ఎందుకు బుక్ చేసుకుంటారు? ఇక్కడ మన ఇండియాలో ఉన్నట్టు ఉండదు కదా, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి చూసేస్తాక. ఇక్కడ లేకపోతే అక్కడ యుఎస్లో వాళ్ళ వర్క్ టైమింగ్స్ చూసుకుని వాళ్ళైతే సినిమాలకైతే వెళ్తా అయితే ఉంటారు. ఒకవైపు యుఎస్లో ఎలా ఉంటే మరోవైపు యూకేలో అయితే ర్యాంపేజ్ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. సిక్స్ కే టికెట్స్ అయితే ఇప్పటికే అక్కడైతే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. షోలు అయితే ఇంకా పెంచుతున్నారు. పెట్టిన ప్రతి షో కూడా సోల్డ్ అవుట్ అయిపోతున్నాం, లేకపోతే అదంటే ఫాస్ట్ ఫిల్లింగ్లో ఉండటం అయితే జరుగుతుంది. నిజంగా అదే ట్రెండ్ యుఎస్లో కూడా కంటిన్యూ అయ్యిద్ది ఖచ్చితంగా. ఎప్పుడు వీళ్ళు కనుక ప్రైమ్ టైంలో ఉన్న షోలు అలాగే మన ప్రీమియర్ షోలు ఎక్కువగా అయితే ఓపెన్ చేసి మంచి థియేటర్స్ ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఎక్స్డి షోస్ కనుక ఎక్కువ కనుక పెంచితే గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ యుఎస్లో కూడా వేరే లెవెల్లో ఉంటాయి. అంటే ఇంత వరస్ట్ ట్రెండ్లో కూడా యుఎస్లో గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. పుష్ప టూతో కంపేర్ చేస్తే గేమ్ చేంజర్ సినిమాకి ఇంకా ఎక్కువగా అయితే బుకింగ్స్ అయితే ఉన్నాయి. గేమ్ చేంజర్ సినిమాకి ఇప్పటికీ వన్ నైన్టీ సెవెన్ లొకేషన్ లో ఫైవ్ థర్టీ సెవెన్ షోస్ అయితే ఓపెన్ చేశారు. అందులో two thousand one hundred forty three tickets అయితే సోల్డ్ అవుట్ అయితే అయ్యి సిక్స్టీ కే డాలర్స్ గ్రాస్ అయితే వచ్చింది గేమ్ చేంజర్ కి. ఇదే ట్రెండ్ మన పుష్ప సినిమాకి చూసుకుంటే నూట డెబ్బై ఏడు లొకేషన్ లో ఐదు వందల యాభై ఏడు షోలు అయితే ఓపెన్ అయ్యాయి. వాటిలో two thousand one hundred forty one tickets అయితే పుష్ప సినిమాకి అయితే సోల్డ్ అవుట్ అయితే అయ్యి ఫిఫ్టీ టూ కే డాలర్స్ అయితే గ్రాస్ అయితే వచ్చింది. మీకు ఇక్కడే అర్థమవుతుందిగా గేమ్ చేంజర్ సినిమాకి బుకింగ్స్ ఏ రేంజ్ లో ఉన్నాయో, అసలు డౌటే లేదు. రిలీజ్ టైంకి అయితే game changer cinema premiere number అయితే ఎక్కడో ఉంటది. ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మిలియన్ దాటే ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. కానీ అది ఎప్పుడు యుఎస్ డిస్ట్రిబ్యూటర్ ఎటువంటి బయాసు లేకుండా గేమ్ చేంజర్ సినిమాకి ప్రైమ్ షోలు అయితే ఓపెన్ చేసినప్పుడే ఈ నెంబర్ అయితే పాసిబుల్ అయింది. అలా కాకుండా వాల్తేరు వీరయ్య సినిమాకి ఏ విధంగా చేశారో అదే విధంగా గేమ్ చేంజర్ సినిమాకి గనక చేస్తే మనమైతే చేసేదైతే ఏమీ లేదు. అసలు మనం ఏం చేయగలం అండి? ఇలా మాట్లాడుకుంటాం తప్పితే మనం ఏం చేయగలం? ఫ్యాన్స్ అనేవాళ్ళు అసలు ఏం చేయగలరో? ఇవన్నీ చూసుకోవాల్సింది ఎవరు? సినిమా ప్రొడ్యూసరు, డైరెక్టరు వాళ్ళు చూసుకోవాలి. కానీ వాళ్ళు అసలు ఏమీ పట్టనట్టే ఉంటారు. అది అంద అది మనందరికీ తెలిసిందే. కాబట్టి ఇనీషియల్ బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి రీసెంట్ సినిమాలతో కనుక పోల్చుకుంటే. ఇంకా ఇరవై నాలుగు రోజుల టైం అయితే ఉంది. అప్పటికి ఓపెన్ చేయకపోతే, అప్పటికీ కాదు ఈ రోజు కాదు రేపు కనుక ఓపెన్ చేయకపోతే ఫ్యాన్స్ అయితే నెగిటివ్ ట్రెండ్ చేయడానికి అయితే రెడీ అయిపోయారు. మీరు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయడానికి అయితే మీరు కూడా రెడీ అయిపోండి. ఏం లేదండి, సింపుల్ లాజిక్. యూకేలో బుకింగ్స్ చూసుకోండి, వేరే లెవెల్లో జరుగుతున్నాయి. అక్కడైతే నెంబర్ వన్ షోలు అయితే ఓపెన్ చేస్తున్నారు, బుకింగ్స్ కూడా నెంబర్ వన్కి అయితే జరుగుతుంది. మరి మీకేంటి ఓపెన్ చేయడానికి నొప్పి? ఎవరో ప్రిఫర్ చేయని, ఎవరో ఎక్కువగా వెళ్ళని షోలు అయితే ఓపెన్ చేసి మేము ఓపెన్ చేసాం జనాలు వెళ్ళట్లేదని రుద్దడానికి మీ ప్లాన్ వేసుకున్నారా, లేకపోతే ఏంటి అసలు? దీనిపై దిల్ రాజు గారు అయితే ఖచ్చితంగా స్పందించాలి. స్పందిస్తేనే గేమ్ చేంజర్ సినిమాకి అనుకున్న విధంగా ఓపెనింగ్స్ అయితే వస్తాయి, మంచి రిలీజ్ అయితే దొరుకుతుంది. సరే మరి లాస్ట్లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి.